सो ओन सीरियल नंबर नेम पार्ट नंबर पोलिंग स्टेशन नंबर नेम ओन अदी प्लेन वैट पेपर मीद उ दूवें आफ पीपल मूवेंट आफ पीपल सी बिकम टू स्ट्रिक्ट इन दूवेंट आफ पीपल ऐक्चुअली इलेक्शन कमीशन उद्देश्य मोत मूवें आपाल सो ओन वेस द పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ బస్సెస్ మినీ బస్ ఈవెన్ ప్రైవేట్ ప్రైవేట్ బస్సెస్ ఆల్సో క్యాన్ ప్లై ఆ రోజు వాళ్ళ రూట్లో వెళ్ళచ్చు సెకండ్ ప్రైవేట్ కార్స్ ట్యాక్సీ ఇఫ్ దే వాంట్ గో టు హాస్పిటల్ టు హాస్ వాళ్ళ ఆఫీస్ ఓపెన్ ఉంటే ఆఫీస్కి లేకపోతే మార్కెటింగ్కి ఎక్కడైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు వీ కర్ఫ్యూ ఏమి ఉండదు ఎలక్షన్ రోజు సో మూమెంట్ ఈజ్ ఆల్సో ఓన్లీ ఎక్సెప్షన్ ఈజ్ దాట్ ఆ రోజు కమర్షియల్ వెహికల్స్ కూడా ఎక్కడైనా వెళ్ళొచ్చు ఓన్లీ ఎక్సెప్షన్ ఈజ్ దాట్ ఆ రోజు ఓటర్స్ని క్యాండిడేట్స్ లేదా పొలిటికల్ పార్టీ వాళ్ళ ఖర్చులో మషి అంటే ఇది బస్సెస్ లేదా లారీస్ లేదా ట్రాక్టర్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి తీసుకురావడం పోలింగ్ స్టేషన్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడం అది చేస్తే దాట్ ఏ దాట్ ఈజ్ ఏ వన్ సెక్ సెక్షన్ వన్ సెవెంటీ వన్ కింద దట్ ఈజ్ ఏ క్రైమ్ దట్ ఈస్ ఇల్లీగల్ నాట్ క్రైమ్ సో ప్రైవేట్ వెహికల్స్ నేను కూడా నా దగ్గర బండి ఉంటే నేను ఐ కెన్ గో టు పోలింగ్ స్టేషన్ అక్కడ ఓన్లీ టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉండాలి నేను అక్కడ పార్కింగ్ చేసి నేను వెళ్ళి ఓట్ చేసి వెళ్ళవచ్చు దిస్ నో రెస్ట్రిక్షన్ పబ్లిక్ బస్సెస్ కూడా కెన్ గో ప్యాసింజర్ బస్సెస్ కూడా వెళ్ళొచ్చు కమర్షియల్ వెహికల్ ఆల్సో కెన్ ప్లై ఆన్ ద దర్ ఎట్ నో కర్ఫ్యూ ఓన్లీ థింగ్ ఈజ్ ద నో బడీ షుడ్ ట్రాన్స్పోర్ట్ ద వోటర్స్ ఇన్ దేర్ వెహికల్స్ రెస్ట్రిక్షన్ ఇస్ ఆన్ క్యాండిడేట్ క్యాండిడేట్ మీద కొద్దిగా రిస్ట్రిక్షన్ ఉంటుంది ఈ మూమెంట్లో రిస్ట్రిక్షన్ అంటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక క్యాండిడేట్కి మాక్సిమం త్రీ వెహికల్ పాసెస్ ఇవ్వడం జరుగుతుంది ఒక వెహికల్ పాస్ ఆయన సొంత ట్రాన్స్పోర్ట్ కోసం వన్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ ఎలక్షన్ ఏజెంట్ అండ్ ద థర్డ్ వెహికల్ పాస్ ఫర్ హిజ్ పార్టీ వర్కర్స్ ఆర్ హిజ్ వర్కర్స్ అండ్ మోర్ దెన్ ఫైవ్ పర్సన్ షుడ్ నాట్ బి దేర్ ఇన్ వన్ వెహికల్ అలాంగ్ విత్ ద ड्राइव सो दिश रिस्ट्रिक् पार्लमेंट वर की अगेन सेंम थ्री वेहिकल फर् हिमसेफ इलेक्शन एजेंट अं पार्टी वर्कर्स टू मूव आल अरउंड द पार्लम काट्युनसी तरह आयन की प्रति असें सैग्में विसलबाट उ गवर्नमेंट वेहिकल एनी वे दे कैन यूज इट पोलिंग स्टेशन एरिया लो అంటే पोलिंग स्टेशन 네이버హుడ్ అంటావు దీన్ని पोलिंग स्टेशन ఏరియాలో నోబడీ కెన్ గో విత్ ఆర్మ్స్ ఫస్ట్ ఆర్ విత్ మొబైల్ సో మొబైల్స్ తీసుకో లోకల్ పోలింగ్ అంటే పోలింగ్ స్టేషన్ లోపల తీసుకో వెళ్ళకూడదు ఎక్సెప్ట్ ద ప్రసైడింగ్ ఆఫీసర్ ఆర్ ఆథరైజ్డ్ పర్సన్ ఆన్ డ్యూటీ సో నోబడీ ఎల్స్ నై నో ఎలెక్టర్ కెన్ టేక్ ఇట్ ఇన్సైడ్ దేర్ ఆర్ ఇప్పుడు కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చనే పోస్టల్ బూత్ వేసినప్పుడు కూడా కొంతమంది లోపల వెళ్లి ఫోటో తీశారు చూపించారు బయట వచ్చి సో బూలింగ్ టైం లో ఇట్స్ ఇట్స్ ఇన్ అడ్వైస్ టు ఎవరీబడీ ఆల్ ద वोटर्स डू नॉट బ్రింగ్ యువర్ ఫోన్స్ బికాజ్ ఆల్ though we have told the ప్రెసిడింగ్ ఆఫీసర్స్ టు మేక్ సమ్ అరేంజ్మెంట్ ద సో దట్ ఇఫ్ దే బ్రింగ్ ఇట్ దే కెన్ put it outside but దే నికి సేఫ్టీ మళ్ళీ do not uh, expect too much into that aspect because uh, very restricted arrangements would be there then they would be uh, they would be busy in uh, uh, managing the polling rather than your cell phone